చెత్త నా కొడకల్లారా. జేమ్స్ గారు.
మిస్టర్ గు, నువ్వు రాకపోతే నేను వీళ్ళందరి చెమడాలు ఒలిచేసేవాణ్ణి.
నాన్నా, మీరిందాక చెప్పింది ఈయన గురించా? ఈయన యూనాన్ రియల్ ఎస్టేట్ ఓనర్ గారు కదా?
ఆహా, ఇతనే మిస్టర్ గు. వాళ్ళకి చెప్పాను నేను, ఈ ప్రాపర్టీకి సంబంధించిన పేపర్స్ అండ్కి నాకు ఇచ్చింది నువ్వేనని. ఏమంటావు?
అబద్ధం ఆడుతున్నావు, మా బాస్ ని బెదిరిస్తున్నావా? నువ్వెంత, నీ స్థాయి ఎంత?
నువ్వు నోరు మీరా ఎర్రి పుష్పం. దీని కీ అండ్ ప్రాపర్టీ పేపర్లు నేనే స్వయంగా జేమ్స్ గారికి ఇచ్చాను.
జేమ్స్?
మమ్మీ, వీళ్ళు ఎంత మారిపోయారు, మనం వీళ్ళని గుర్తుపట్టలేకపోయాం.
నాకు మాత్రం ఏం తెలుస్తుంది చెప్పు. నాన్న, మీకు లూకస్ వాళ్ళ అమ్మ నాన్న తెలుసా?
హా, బాగా తెలుసు నాన్న. నువ్వైతే వీళ్ళతో అగౌరవంగా ప్రవర్తించలేదు కదా?
అస్సలు లేదు. Night pearl of East China Sea కనిపించకుండా పోయింది. నేను మిస్టర్ కేష్ అండ్ అతని టీంకి సహాయం చేస్తున్నాను, అంతకు మించి లేదు.
మిస్టర్ అండ్ మిస్టర్ జేమ్స్ ని దొంగలని ఎవరన్నారు?
Mister chairman, mansion number one లోకి వచ్చిన వారందరూ ఇక్కడే ఉన్నారు. కానీ అందరికంటే ఎక్కువ అనుమానం ఈ ఇద్దరి మీదే ఉంది.
అవును, వీడి అమ్మా బాబులు కూలోళ్ళు. నాకు తెలిసి వీళ్ళే దొంగతనం చేస్తుంటారు. మీరందరూ నోరు మూసుకోండి. దొంగ ఇంకెవరైనా అయి ఉండొచ్చు, కానీ వీళ్ళిద్దరూ ఖచ్చితంగా కారు.
నాన్న, ఎందుకు కారు?
ఎందుకంటే వీరిద్దరూ.
సరే సరే, నేను నీకు నిజం చెప్పేస్తాను. మేమే మిస్టర్ అండ్ మిస్సెస్ జేమ్స్. వాడు నా కొడుకు.
నాన్న, మీరేమంటున్నారు?
అంటే నాన్న, నీకు తెలియదు కదా, నేను మీ అమ్మ ఈ ఇంట్లోనే పనిచేసేవాళ్ళం. పార్ట్ టైం జాబ్గా వచ్చేవాళ్ళం, అది కూడా మాన్షన్లోనే.
హా అవును నిజమండి. వాళ్లకు మా పరిస్థితి చూసి చాలా జాలి వేసింది. మమ్మల్ని పనులు పెట్టుకున్నారు. నేను అక్కడ క్లీనింగ్ చేసేదాన్ని, మీ నాన్న బ్యాక్ యార్డ్ శుభ్రం చేసేవాడు.
అమ్మా నాన్న, మీరు నాకు ఇది ముందే ఎందుకు చెప్పలేదు?
ఎందుకంటే నువ్వు మా గురించి ఆందోళన పడతావు. మేము అస్సలు ఖాళీగా ఉండలేము, పని చేస్తేనే బాగుంటుంది.
సరిగ్గా చెప్పావు. ఎందుకంటే ఆ తాళాన్ని మిస్టర్ జేమ్స్ గారే గూ ద్వారా నాకు స్వయంగా ఇప్పించారు. అదేంటంటే నేను ఆయన కాళ్ళు చేతులు నొక్కేవాడిని కదా, అందుకే మిస్టర్ గు ఆయన తాళం చెవి నాకు ఇప్పించారు. అంతకు మించి నాకు ఇంకేం లేదు నాన్న.
ఈ మధ్యకాలంలో డబ్బున్న వాళ్ళు ఎంత బాగా యాక్ట్ చేస్తున్నారు. నేను కూడా రిచ్ అవ్వడానికి యాక్టింగ్ నేర్చుకోవాలి.
వీళ్ళకి పెద్దవాళ్ళతో పరిచయం ఉందని నాకు అనిపించింది. ఇప్పుడు తెలిసింది క్లీనింగ్ కాకుండా ఇలాంటి పని కూడా చేస్తారని.
అదే కదా. అవును, నేను నిజం చెప్తున్నాను. ఇప్పుడు నాకు అర్థమవుతుంది. ఇక్కడ పని చేస్తున్నప్పుడు ఖచ్చితంగా వీళ్ళే నైట్ పల్ తీసుకొని తన దగ్గర పెట్టుకొని ఉంటారు.
మీరు ఇలాగే మా అమ్మ నాన్నల మీద నిందలు వేస్తూ ఉంటారా? అసలు నైట్ పాల్ని మీరే దొంగిలించి ఉండొచ్చు కదా.
నోరు మూసుకో, ఊరికే వాగకు. మిస్టర్ గు, ఎవరైనా వాళ్ళని పూర్తిగా వెతకండి.
ఆ వెతికించండి.
వెతకండి రా.
ఆ వెతకండి రా.
వెతకండి, వెతకండి వాళ్ళని. అరే ఆగండి, మీకేమైనా పిచ్చి పట్టిందా ఏంటి? నేను వాళ్ళని వెతకమని చెప్పాను.
ఏంటి?
నేను వీళ్ళతో చాలా సంవత్సరాలుగా పనిచేస్తున్నాను అండ్ నాకు మేనేజర్ అతని మనిషి గురించి బాగా తెలుసు. నేను మీకు ఇంకేమీ చెప్పాల్సిన అవసరం లేదు. నేను చెప్పింది చెప్పినట్లు చేయండి. వెళ్ళి వెతకండి. సార్ సార్, ఏంటిది?
వెతకండ్రా.
ఏం చేస్తున్నారు?
ఏంటి?
మా దగ్గర లేదు.
అది గుడ్డురా, అది గుడ్డు సార్.
చూడండి సార్, ఇది వీడి దగ్గరే ఉంది.
ఇప్పుడు అర్థమైందా?
నువ్వు మామూలు చాపరిగాడివి కాదురా, వీడిని అసలు వదలొద్దు.
వీడి లాంటి వాడని అస్సలు అనుకోలేదు. పోయి పోయి జేమ్స్ గారి ఇంట్లోనే దొంగతనం చేస్తావా? దానికంటే చచ్చిపోవడం నయం కదరా.
చెప్పేది విను, నేనేం చేయలేదు నాన్న, నిజంగా.
వీడు నిజం చెప్తున్నాడు, వీడు కావాలని తీసుకోలేదు దాన్ని, దానంతట అదే వాడి జేబులోకి వచ్చి ఉంటుంది. చూడండి, వీడు చిన్న పిల్లోడు, మొదటి తప్పుగా భావించి క్షమించండి.
వీడు పిల్లోడా? పిల్లల్ని అమ్మేసేలాగా ఉన్నాడు. నువ్వు ఈ దొంగని చిన్న పిల్లోడు అంటున్నావా? ఎరా వినిపించలేదా? వీడిని తీసుకెళ్లి పోలీసులకు అప్పగించండి. మిస్టర్ గు, దయచేసి నన్ను వదిలేయండి.
లూకస్ అంకుల్, ఆంటీ, దయచేసి నన్ను క్షమించండి. నేను మీకు కాబోయే కోడలిని కదా.
బయటికి.
అంకుల్, ఆంటీ, మీరు నన్ను క్షమించలేరా? కనీసం నా కడుపులో మీ మనవడి కోసమైనా నన్ను క్షమించండి.
మనమడా?
అవును, నేను లూకస్ బిడ్డకు తల్లిని కాబోతున్నాను. ఇప్పుడు నాకు మూడో నెల.
మూడో నెల?
లూకస్, నువ్వంత నిర్దాక్షిణ్యంగా ఉండకు.
ప్రతి పేదవాడు మర్యాదస్తుడు కానవసరం లేదు. లూకస్ అయితే వేస్ట్ ఫెలో.
మాయా, నువ్వు అబద్ధం ఆడుతున్నావు. నువ్వు మొన్నే శానిటరీ ప్యాడ్స్ తెచ్చుకోవడానికి వెళ్ళావు కదా.
అప్పుడు తప్పు చెప్పాను. నేను నీకు అబద్ధం ఎందుకు చెప్తాను? నీ బిడ్డ నా కడుపులో ఉంది.
గాడ్స్, వాళ్ళ సోది వింటం ఆపేసి వాళ్ళని బయటికి గెంటేయండి. జేమ్స్ గారు, సార్, అది మీకు జరిగిన అవమానానికి నన్ను క్షమించండి. రైట్ చూడు, నువ్వు ఆఫీస్కి వచ్చి నన్ను కలు. నానా, నువ్వు నాతో వస్తావా?
లేదు నాన్న, కొద్దిసేపు ఆగి వస్తాను.
సరే.
ఇవాళ చేసిన దానికి చాలా చాలా thanks.
నేను కూడా మీకు thanks చెప్పాలి. ఈరోజు రాత్రి మనం డిన్నర్కి వెళ్దామా?
సరే.
ఎమిలియా, నువ్వు నిజంగా అతనితో ఉండాలనుకుంటున్నావా? నువ్వు అంత పెద్ద బే కుటుంబానికి చెందిన పెద్ద కూతురువి, వందల కోట్ల ఆస్తుంది నీకు. ఇంకోసారి ఆలోచించు.
ఆలోచించి నిర్ణయం తీసుకుంటాను. ఈ రోజు బిల్లు నేనే కడతాను.
ఎమిలియా, నువ్వు ఇక్కడున్నావు అనమాట.
ఏంటి ఎమిలియా, నువ్వెలా చేస్తున్నావు? మీ నాన్న నీ పెళ్లి గురించి వరి అవుతుంటే నువ్వేమో ఇక్కడెక్కడో తిరుగుతున్నావు.
నా పెళ్లి గురించా? మీ వరి నా పెళ్లి గురించి కాదు, కేవలం డబ్బు గురించి.
ఎమిలియా, మీ అమ్మతో మర్యాదగా మాట్లాడు.
ఈమె నా తల్లి కాదు, నా తల్లి చనిపోయింది. ఈమె ఒక మోసగత్తె, వేరే ఇంట్లో చిచ్చు పెట్టే చిత్రాంగి.
నోరు మూసుకో. ఈ మధ్య నీకు మాటలు ఎక్కువయ్యాయి. నువ్వు నేను చెప్పిన వాడినే పెళ్లి చేసుకుంటావు, అర్థమైందా?
కూతురికి ఇష్టం లేని పెళ్లి చేయడం, ఆమెను కొట్టడం, ఇవేనా తండ్రి చేసేది?
నేనేం చేయాలో నువ్వు నాకు నేర్పిస్తావా?
నీ కూతురికి ఎవరు దొరకనట్టు ఈ అడవి మనిషిని ప్రేమించింది.
అడవి మనిషిని ఎవరిని అంటున్నావు? నా కొడుకు చాలా మంచివాడు, అందంగా కూడా ఉంటాడు. నోటికొచ్చింది మాట్లాడకండి మీరు.
ఇతను అడవి మనిషి, తల్లి సర్వర్, తండ్రి కూలి. అలాంటి మీరు నాతో సమానం ఎలా అవుతారు?
నిన్ను
అరే మాట్లాడకుండా ఉండు, ఇంత కోపం పనికిరాదు. <laughs> చూడండి సార్, ఇద్దరు పిల్లలు తమ నోటితో చెప్పకపోయినా నా అనుభవంతో చెప్తున్నాను, వాళ్ళిద్దరూ ఒకరినంటే ఒకరు ఇష్టపడుతున్నారు. ఇంత మంచి జంటను భగవంతుడే సృష్టించాడు. వాళ్ళను వేరు చేయడానికి మనమెవరు చెప్పండి?
నువ్వు నోరు మూసుకో. మీరు రోడ్లు ఊడ్చే మున్సిపాలిటీ వాళ్ళు.
నాన్న,
నేను తప్పుగా ఏమన్నాను? మన ముందు మాట్లాడే స్థాయి కూలీలకు లేదు.
మీలాంటి పేదవాళ్ళు శాంతం అమ్మేసినా కానీ మా బూట్లు కూడా కొనలేరు.
సరే సరే, మేము పేదవాళ్ళమే కానీ అందరి తల్లిదండ్రుల మనసులు ఒకేలా ఉండవు కదా. అవును కదా, అంతేనా? నేను కోరుకునేది ఒకటే, ఈ ఇద్దరు పిల్లలు ఆనందంగా ఉండాలని. చూడండి సార్, వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటే చాలా సంతోషంగా ఉంటారని నేను అనుకుంటున్నా.
నాన్న, నీకు కనిపించడం లేదా? వాళ్ళకి డబ్బుందని బాగా పొగరు. అయినా మా ఇద్దరి మధ్య ఇప్పటి వరకు ఏం లేదు. ఒకవేళ ఉన్నా కూడా వీళ్ళకి అది అర్థం కాదు. పదండి వెళ్దాం.
అరే నాన్న, నువ్వు ఆగు.
నువ్వొక పెద్ద పుడింగివి అని ఆ అమ్మాయికి నో చెప్తున్నావా? ఆమె నీకోసం పెద్ద సంబంధాన్ని వదులుకుంది తెలుసా?
నాన్న, నాకంతా అర్థమైంది నాన్న. ఒకవేళ నీకు తనంటే ఇష్టమంటే నువ్వు మాత్రం ముందుకు వెళ్ళు, నీ వెనకాల నేను.
నాన్న లూకస్, మీ అమ్మ కూడా ఓకే.
చూడండి సార్, అసలు మీరు జేమ్స్ ఫ్యామిలీతో పెళ్లి ఎందుకు చేస్తున్నారో మాకు చెప్పండి. ఆ ఫ్యామిలీ వాళ్ళు మీకు ఏమిచ్చారో నాకు తెలియదు. అదేంటో చెప్తే మేము కూడా మీకు అదే ఇస్తాము.
నువ్వు మీ స్థాయికి మించిన మాటలు మాట్లాడుతున్నావు, కానీ నీకు తెలియాలి కాబట్టి చెప్తున్నా విను. మిస్టర్ జేమ్స్ ఫ్యామిలీతో ఎమిలియాకి పెళ్లి, దీనివల్ల మాకు కాలూన్ కన్వెన్షన్ టికెట్ ఒకటి వస్తుంది.
కోలన్ కన్వెన్షన్? మీరు అసలు దాని పేరైనా విన్నారా?
కోలన్ కన్వెన్షన్ అది మా నాన్నదే కదా.
అది సౌత్ లోని సెవెన్ స్టార్ వారియర్ గారు స్టార్ట్ చేసింది. మన సౌత్ లోని అతిపెద్ద కార్యక్రమం మూడు నెలల్లో జరగబోతోంది. ఆ టికెట్ కాస్ట్ వన్ బిలియన్ ఉంటుంది. అండ్ జియాంగ్ చేంజ్ భవిష్యత్తు గురించి చర్చ ఉంటుంది. దానికి వెళ్తే మా బే ఫ్యామిలీ పేరు అన్ని చోట్ల మారుమోగిపోతుంది.
ఆ అయితే ఈ టికెట్ ఎవ్వరికి దొరకదంటారా మీరు? మరి నా దగ్గర అయితే ఒక టికెట్ ఉంది.
ఏదో చెత్త పట్టుకొచ్చి టికెట్ అని చూపిస్తున్నా, దాని నుంచి చెత్త వాసన వస్తుంది.
బంగారం, ఇది నిజంగా కాలూన్ కన్వెన్షన్ టికెటే.
ఆగు, నువ్వు పొరపడుతున్నావు, చూసుకో. ఈ కోలన్ కన్వెన్షన్ టికెట్లు మొత్తం సౌత్ లోనే ఇరవైకి మించి లేవు. జేమ్స్ ఫ్యామిలీ తమకున్న అన్ని కనెక్షన్స్ ను ఉపయోగించింది. అయినా కూడా రెండు మాత్రమే దొరికాయి. వీళ్ళకి ఎక్కడి నుంచి వస్తాయి?
నోరు మూసుకో, ఊరికే ఏదో ఒకటి వాగుతూ ఉంటావు. అది కన్వెన్షన్ వల్ల అఫీషియల్ స్టాంప్, దాన్ని ఫోర్జరీ చేసేవాడికి శిక్ష పడుతుంది. కాబట్టి ఇది నిజమైన టికెటే.
ఏంటి, ఇది నిజంగా ఒరిజినలా?
అమ్మా, మీకు ఈ టికెట్ ఎక్కడ దొరికింది?
నాకిది రోడ్డు శుభ్రం చేస్తున్నప్పుడు దొరికింది.
అవునా, రోడ్డు ఉడుస్తున్నప్పుడు దొరికింది.
అన్నయ్య గారు, నేను ఈ టికెట్ మీకు ఇవ్వాలి అంటే నాదొక షరతుంది. లూకస్ అండ్ ఎమిలియాకి నువ్వడ్డు రాకూడదు.
ఒక చెత్త ఏరుకునే దానివి నా ముందుకు వచ్చి నాకు షరతులు పెడుతున్నావా? అయితే విను, ఈ టికెట్ని నేనే తీసుకుంటాను. అండ్ నా కూతురు పెళ్లి జేమ్స్ ఫ్యామిలీతోనే జరుగుతుంది. రేయ్, ఆ టికెట్ని లాక్కోండి.
మీరేం చేస్తున్నారు? పట్టపగలే ఏంటి దౌర్జన్యం?
ఏం చూస్తున్నారు?
అరే ఏం చేస్తున్నారు మీరు?
అరే ఏం దూరం జరగండి, మా అమ్మ మీద చేయవేయద్దు.
ఆగండి, చెప్తుంది మీకే.
డిప్యూటీ జనరల్, జేమ్స్ పెట్రోలింగ్ పూర్తయింది. అంతా సురక్షితంగా ఉంది. కన్వెన్షన్ మూడు రోజుల్లో ప్రారంభమవుతుంది. పాత జనరల్ను కాపాడాలి. ఎలాంటి పొరపాటుకు అవకాశం ఉండకూడదు. అలాగే సార్. అటు చూడండి, ఆ అమ్మాయి జనరల్ కోడల్లా ఉంది కదా. కొంపతీసి ఆమె కాదు కదా? అవును, అది ఆమె. రండి, ఇక్కడేం జరుగుతుంది?
మీరెవరు? నా husband Basheer real estate general manager.
నువ్వు కాసేపు నీ నోరు మూసుకో. వచ్చింది ఎవరో ఒకసారి చూడు.
War department.
మీ భర్త మాట అప్పుడప్పుడు వినండి. ఏంటి విషయం? నువ్వెవరితో గొడవ పడుతున్నావో నీకు తెలుసా? వాళ్ళెవరు అనుకుంటున్నావు? వాళ్ళు
అది మీరు రావడం మంచిదైంది. చూడండి వీళ్ళేం చేస్తున్నారు. పగటిపూట నా వస్తువులను దొంగిలిస్తున్నారు, బలవంతం చేస్తున్నారు.
ఏంటి?
నా మాట వినండి సార్, ఈరోజు మీరు మాలాంటి సామాన్య ప్రజలకు న్యాయం చేయాలి. మనం ఎవరనేది ఇక్కడ ఎవ్వరికీ తెలియకూడదు, అర్థమైందా?
సరే, నేను ఇక్కడేం జరుగుతుంది?
చూడండి, ఈ నీచులు వీళ్ళు కాలూన్ కన్వెన్షన్ టికెట్లు దొంగిలించారు. ఈ టికెట్లు మావి. ఇప్పుడు నేను టికెట్లు అడుగుతుంటే వీళ్ళు నాటకాలు ఆడుతున్నారు. ఇప్పుడు మీరే చెప్పండి, నేనేం చేయాలి?
మీరు అబద్ధం చెప్తున్నారు. ఇది మా అమ్మకు రోడ్డు మీద దొరికింది.
ఇతను చెప్పింది నిజమే సార్, దానికి నేను సాక్షిని. వాళ్ళు దీన్ని లాక్కుంటున్నారు.
నువ్వు నోర్మయ్. ఈ మధ్య నీ నోరు బాగా లేస్తోంది. నిన్ను
అయ్యో బంగారం,
నీ చేతులు అదుపులో పెట్టుకోలేకపోతే పీకి పారేస్తారు.
చూడండి సార్, మేము నిజమే చెప్తున్నాం. ఆ టికెట్ నిజంగా మా బే కుటుంబానిదే. వీళ్ళ అమ్మ ఒక క్లీనర్. అంత ఖరీదైన వస్తువు ఆమె దగ్గర ఎలా ఉంటుంది? వాళ్ళ ముఖాలు ఒకసారి చూడండి. ఎక్కడికైనా వెళ్ళి అడుక్కోవడానికి కూడా సరిపోరు.
ఇక చాలా ఆపు. ఏ పనిని తక్కువ అంచనా వేయకూడదు. మీ ధనవంతులు ఎవరిని గౌరవించరు. కొంచెం డబ్బు రాగానే ఏది పడితే అది వాగుతూ ఉంటారు.
సార్, నాది తప్పైంది, నన్ను క్షమించండి.
చూడండి మేడం, ఈ టికెట్ మీదే. అండ్ దీన్ని మీ నుండి ఎవరు లాక్కుంటారో నేను చూస్తాను. ఎవరైనా అలా చేస్తే వాళ్ళని నేను చంపేస్తాను.
ధన్యవాదాలు సార్. అరే వా, మూడు రోజుల తర్వాత కాలన్ కన్వెన్షన్లో నేను మాత్రమే పాల్గొనగలను. మజా వస్తుంది.
చెల్లెమ్మ విను, మీరు రోడ్డు శుభ్రం చేయడంలో చాలా బిజీగా ఉంటారు. చెప్పండి, ఈ టికెట్కు మీకు ఎంత డబ్బు కావాలి? మీరు ఎంత అడిగితే నేను అంత ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను.
నాకీ డబ్బులు అవి ఏమొద్దు. నా షరతు ఇప్పటికీ అదే. మీ కూతుర్ని నా కొడుకుని కలవకుండా మీరు ఆపకూడదు. అప్పుడైతే నేను టికెట్ ఇస్తాను.
అలాగే అలాగే.
బంగారం, నువ్వేమంటున్నావు?
నీ నోరు మూసుకో. నాకు టికెట్ రానివ్వు, మిగతా విషయాలు తర్వాత సంగతి. ఎమిలియా, ఇప్పుడు నిన్ను లూకాస్తో ఎవ్వరూ విడతీయలేరు, సరేనా? చూసారా చూసారా? చివరికి నాకు టికెట్ దొరికింది. ఇప్పుడు మనం కాలూన్ కన్వెన్షన్కి వెళ్ళవచ్చు. పద.
ఇక్కడ గొడవ సాల్వ్ అయింది కాబట్టి ఇక నేను ఇక్కడి నుంచి వెళ్తాను. పదండి.
చూసావా బాబు, నేను చెప్పాను కదా ఏమీ కాదని. ఇప్పుడు మాపై నీకు నమ్మకం కలిగిందా?
అమ్మా, నాన్న, చాలా హ్యాపీగా ఉంది.
మరిన్ని ఎపిసోడ్స్ చూసేందుకు ఇన్స్టాల్ చేసుకోండి పాకెట్ టీవీ యాప్.